మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి సందర్భంగా ఆయనకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. కేపీహెచ్పీ కాలనీ ఫోరం మాల్ సర్కిల్లో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ స్థానిక నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ విదేశాల్లో ఉన్నత చదువులు చదివిన రాజీవ్ గాంధీ ప్రధానిగా దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. తప్పని పరిస్థితుల్లో రాజీవ్ రాజకీయాల్లోకి వచ్చినా దేశ అభివృద్ధి కోసం విశేష కృషి చేశారని చెప్పారు. దేశంలో సాంకేతిక విప్లవానికి రాజీవ్ గాంధీ ఆద్యుడు అని, దేశాన్ని అగ్రస్థానంలో నిలిపేందుకు అహర్నిశం శ్రమించారని అన్నారు. దేశ సమగ్రత, సమైక్యతను కాపాడటం కోసం రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ తమ ప్రాణాలనే పణంగా పెట్టారంటూ కొనియాడారు. నేటి యువత రాజీవ్ను స్ఫూర్తిగా తీసుకుని ప్రజాసేవలో కొనసాగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు సత్యం, శ్రీరంగం, తూము వేణు, నాగిరెడ్డి, గాలి బాలాజీ, షేరి సతీష్ రెడ్డి, గొట్టముక్కల వెంకటేశ్వరరావు, ఫణికుమార్, ప్రవీణ్ కుమార్, గంధం రాజు, శివ చౌదరి, విఠల్ రెడ్డి, అప్పారావు, రజిత, రేష్మ, సంధ్య, స్వరూప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారి మరి ప్రోద్బలంతో ఆ రోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన రాజకీయాల్లోకి రావటం ఆ రోజు భారతదేశానికి ఒక ప్రశ్నించే నాయకుడిగా, ఒక భారతదేశానికి ఒక యువ నాయకుడిగా, పలు దేశాల్లో తిరిగిన ఒక అన్ని అనుభవం ఉన్న వ్యక్తిగా ఆయన రాజకీయాల్లోకి వచ్చి మరి భారతదేశానికి ఒక దశ దిశ చూపించినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. మరి రాజకీయాల్లోకి వచ్చి ఒక యువ రాజకీయవేత్తగా, కాంగ్రెస్ పార్టీకి యువ రాజకీయ నాయకుడిగా ఎంతోమందికి మార్గదర్శకం అయినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. దురదృష్టవశాత్తు మరి మే 21 వారిని శ్రీపెరంబదూరులో బాంబులు పెట్టి పేల్చినప్పుడు తునాతునకలైపోయిన వ్యక్తి, వాళ్ళ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి వాళ్ళ రాజీవ్ గాంధీ గారు. వాళ్ళు నిజంగా భారతదేశానికి ఒక, నేనైతే ఆయన ఒక మహాత్ముడనే చెప్తాను నేను. అటువంటి వ్యక్తి భారతదేశానికి మరి ఆయన బతికున్న కాలంలో ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి ఒక ఫైనాన్షియల్ రిఫార్మ్స్ తీసుకొచ్చి, అలాగే IT సెక్టర్ని భారతదేశంలో ప్రవేశపెట్టి ఐటీకే ఒక నిదర్శనం చెప్పినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అటువంటి వ్యక్తి వాళ్ళ మన మధ్య లేకపోయినా కూడా మరి వారి తర్వాత వారి శ్రీమతి సోనియా గాంధీ గారు మరి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి 2 సార్లు అధికారం వచ్చినా కూడా ఏ మాత్రం ఇదవకుండా భారతదేశం కోసం ఒక గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి అయితే బాగుంటుందని తన మరి అవకాశాన్ని కూడా వదులుకొని ఆ రోజు మన్మోహన్ గాంధీ గారిని రెండుసార్లు ప్రధానమంత్రి చేసిన ఘనత ఇవాళ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ గారి కుటుంబం అని చెప్పవచ్చు. ఇవాళ మన రాజకీయాలు చూస్తుంటే భారతదేశంలో గ్రామ సర్పంచ్ కోసమే యుద్ధాలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో భారతదేశ ప్రధానమంత్రి రెండుసార్లు తన చేతి దగ్గర, తన కాళ్ళ దగ్గరికి వచ్చినా కూడా ఆమె త్యజించి తను కాదు సరిగా.